ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ సోమవారం నాడు సోమవారం నాడు ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అనేది మనకి ఇక్కడ హిందూ మహాసముద్రంలోను అదేవిధంగా అరేబియా మహాసముద్రంలోను ఈ అల్పపీడనాల ప్రభావం అయితే కొనసాగుతూ ఉన్నాయి. వీటి ప్రభావంతో ఇక్కడ మనకి అటు కర్ణాటక ఇటు కేరళలో భారీ వర్షాలు వస్తూ ఉన్నాయన్నమాట. వీటితో పాటు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వయా పశ్చిమ బెంగాల్ నుంచి పట్టుకొని ఒడిస్సా మీదుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ అల్పపీడన ప్రభావంతో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ విశాఖపట్నం దగ్గర నుంచి పట్టుకొని మ్యాక్సిమం నీళ్ళు కర్నూలు వరకు కూడా ఇలా ఈ సైడ్లో మనకి వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
కదంబ పుష్పప్రియ కళ్యా కళ్యాణి కళాలాప కళావతి కాంత కామేశ్వర ప్రాణనాడి కాళహంత్రి సత్యరూప సదాశివ కుటుంబిని సర్వనాథ వర్జిత సర్వజ్ఞ సర్వమంగళ సర్వాధార సర్వగుణ సర్వగుణ ప్రియ కళ్యా కళ్యాణి.
అదేవిధంగా తెలంగాణలో కూడా మనకి దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే మనకు వస్తాయి సోమవారం నాడు. సోమవారం నాడు ఈ విధంగా అయితే వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది మనకి. సో ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను, ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.